ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల పనితీరుపై తెలంగాణ శాసనమండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. మధ్యాహ్నం 1 గంట వరకే వైద్యులు ఉంటున్నారని చెప్పారు. ఆ తర్వాత ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్నారని తెలిపారు. కొందరు ఆర్ఎంపీలు కార్పొరేట్ ఆసుపత్రుల దగ్గరకు కమిషన్లు తీసుకుని పేద రోగులను లూటీ చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయాలని, గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలన్నారు మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి.
రవీంద్రరావు గారు కూడా చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్లో 1 గంట వరకు డాక్టర్లు ఉంటారు. నిమ్స్ డైరెక్ట్ మీరు రోజుకోసారి ఉత్తరం రాస్తారు, రోజుకోసారి మాట్లాడతారు. ఎందుకంటే ఇవాళ రేపు ఏమైంది, రోగులను ఆర్ఎంపీ డాక్టర్తో లింక్ ఉంటుంది, వాడు తీసుకుపోయి ఏదో ప్రైవేట్ హాస్పిటల్ వేస్తారు, మీ దగ్గర ఏం ఉండదు, ఆ పరిస్థితి ఉన్నది. కాబట్టి కొన్ని నేను డాక్టర్లతో మాట్లాడితే 60% దాకా కూడా వాళ్ళు కమిషన్లు ఇస్తున్నారు. 60%. మేము మొదలు 30% అనుకున్నాం. నేను డాక్టర్తో సార్ 60% అంటే అంత లూటీ జరుగుతున్నది పేద మరి రోగి దగ్గర. కాబట్టి దీని మీద చాలా శ్రద్ధ తీసుకొని ఇప్పుడు అంతా కూడా కొత్తగా మనం మెడికల్ కాలేజీలు వచ్చినాయి, ప్రొఫెసర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, మన హౌస్ సర్జన్స్ ఉన్నారు, రెసిడెంట్ డాక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా మా మంత్రి గారికి చెప్తా ఉన్నాను, దయచేసి కొత్తగా రెసిడెంట్ డాక్టర్స్ ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో 1 ఇయర్ ట్రైనింగ్ పోవాలి. వాళ్ళు 1 ఇయర్ ట్రైనింగ్ పోతానికి కూడా పైరవీలు చేస్తూ ఉన్నారు. అటువంటి మాత్రం మీరు అలో చేయకండి దయచేసి. ఈ must work in the rural area. ఎందుకంటే వచ్చి మా మీద ప్రెషర్ పెడతా ఉంటారు, ఫోన్ చేసి చెప్పు సార్, ఆయనకి చెప్పు సార్, ఈయనకి చెప్పు సార్ అని. ముఖమాటానికి మనం ఏమైనా చెప్పినా కూడా మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా రెసిడెంట్ డాక్టర్లు ఊర్లల్లో గ్రామీణ ప్రాంతాల్లో చేయాల్సిందే, అంగీకరించొద్దు. దయచేసి మీరు కనుక ఆ నిర్ణయాలు తీసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు పోతారు, అక్కడ పనిచేస్తారు, మన వైద్య రంగం అభివృద్ధి చెందుతున్న. రవీంద్రరావు గారు కూడా చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్.